అపోస్తుల కార్యములో మూడవ అధ్యాయము పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున ఏతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను వాడు దేవాలయములోనికి వెళ్ళువారిని అడుగుటకు కొందరు ప్రతిదినము వాని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుకగా పేతురును యోహానును వాని తేరిచూచి మా తట్టు చూడుమనిరి వాడు వారి యొత్త ఏమైనా దొరుకునని కనిపెట్టుచూ వారియందు లక్ష్యముంచెను అంతట పేతురు వెండి బంగారముల లేవు కాని నాకు కలిగినది నీకిచ్చుచున్నాను నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడిచెయ్యి పట్టుకుని లేవనెత్తెను వెంటనే వాని పాదములును చీలమండలును బలము పొందెను వాడు దిక్కున లేచి నిలిచి నడిచెను నడుచుచూ గంతులు వేయుచూ దేవుని స్థుతించుచూ వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను వాడు నడుచుచూ దేవుని స్థుతించుట ప్రజలందరూ చూచి శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుండినవాడు బీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి విస్మయముతో నిండి పరవసులైరి వాడు పేతురును యోహాను పట్టుకొనియుండగా ప్రజలందరూ విస్మయముంది సలోమోనుదను మంటపములో ఉన్నవారి యుద్ధకు గుంపుగా పరిగెత్తి వచ్చిరి పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లనెను ఇస్రాయేలీయులారా విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు మా సొంత భక్తి చేతనైనను నడవను వీనికి బలమిచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరిచూచుచున్నారు అబ్రహాము ఇస్సాకు యాకోబు వారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచియుడు మీరాయనను అప్పగించితిరి పిలాతో ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించితిరి మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైన వాని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహింపుమని అడిగితిరి మీరు జీవాధిపతిని చంపితిరి కాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను అందుకు మేము సాక్షులము ఆయన నామమందలి విశ్వాసము మూలముగా ఆయన నామే మీరు చూచి ఎరిగియున్న వీనిని బలపరచెను ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలుగచేశెను సహోదరులారా మీరును మీ అధికారులును తెలియక చేసిరని నాకు తెలియను అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త నోట ముందుగా ప్రచురపరచిన విషయములను ఈలాగు నెరవేర్చెను ప్రభువు సముఖము నుండి విశ్రాంతి కాలములు వచ్చునట్లును మీ కొరకు నియమించిన క్రీస్తుయేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును నొంది తిరుగుడి అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చుటని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను అంతవరకు యేసు పరలోక నివాసియయుండుట ఆవశ్యకము మోషే ఇట్లనెను ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను ఆ ప్రవక్త మాట వినినవాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగునెను మరియు సమూహేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించిరో వారందరూ ఈ దినమును గూర్చి ప్రకటించిరి ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడినని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకును మీరు వారసులైయున్నారు దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మునాశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను ఇంతటితో మూడవ అధ్యాయము ముగింపు